ఈ మరాఠీ వాళ్ళు వచ్చి చాలామందికి చేతి వృత్తుల వాళ్ళకి పనులు కోల్పోతున్నారు. అలాంటి వాళ్ళు ఇలా గొర్రెలు మేపుకోవచ్చు, ఆదాయం వస్తుంది. లేదంటే ఆవులు పెంచుకోవచ్చు, ఆవుల ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. చాలామంది ఉపాధి కోల్పోతుంటారు ఈ మరాఠీ వల్ల వచ్చి. ఏం చేయలేము, గమ్మున మనకు నచ్చిన పని చేసుకుంటే వెళ్ళిపోవడమే. ఈ లాంగ్ వీడియో నేను ఫస్ట్ టైం పెడతాండా. ఇది ఎలా చేయాలో నాకు తెలియదు, మామూలు షార్ట్ వీడియో అయితే చేస్తాను. చూడండి, మన కళ్ళ వాళ్ళు కూడా కష్టపడుకుంటేనే డబ్బు. వాళ్ళు చూడండి, అక్కడి నుంచి డబ్బు కోసం మరాఠీస్ వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు. మనం కూడా కష్టపడుకోవాలి. కానీ ఇక్కడ జనాలు మనకు చెప్పరు, మరాఠీ వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు పొద్దున్న నిద్ర లేస్తే ఆడే ఉంటారు. మనమైతే తొమ్మిదికి అట్లా పోతాము. దానివల్ల ఎక్కువ ఓనర్లు కూడా మరాఠీ వాళ్ళని లైక్ చేస్తున్నారు. కాబట్టి మనం ఇట్లా పని చేసుకోవాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే చూడండి.